Dil Raju ఈ పేరు తెలియని తెలుగు సినీ ప్రేక్షకులుండరు. మన తెలుగులో బడా చిత్రాలకు కేర్ ఆఫ్ అడ్రస్ Dil Raju అని చెప్పొచ్చు. అయితే ఫోర్ ఇయర్స్ బ్యాక్ Dil Raju గారు రెండో వివాహం చేసుకున్న సంగతి తెలిసిందే. అతని భార్య పేరు తేజస్విని. వీరికి ఒక బాబు కూడా ఉన్నాడు. బాబు పేరు అన్వయ్. అయితే ఈ మే ఫిఫ్త్ న Dil Raju గారు తేజస్విని తమ ఫోర్త్ వెడ్డింగ్ యానివర్సరీని సెలబ్రేట్ చేసుకున్నారు. ఈ యానివర్సరీని ఈ జంట ఊటీలో సెలబ్రేట్ చేసుకున్నారు. ఆ ఊటీ వెకేషన్ కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ ని Dil Raju గారి భార్య తేజస్విని సోషల్ మీడియాలో షేర్ చేస్తూ ఒక ఎమోషనల్ మెసేజ్ ని కూడా పోస్ట్ చేశారు. మన పెళ్లి జరిగిన రోజు నా లైఫ్ అంతా మారిపోయింది. ఇంతకు ముందు కన్నా గుడ్, బెటర్, బెస్ట్ అయిపోయింది. You are the light of my life. నువ్వు నా లైఫ్ లో రంగులు నింపి నా జీవితానికి ఒక కొత్త అర్థాన్ని ఇచ్చావు. నువ్వు లేకుండా నా లైఫ్ లో ఒక్క క్షణాన్ని కూడా ఊహించుకోలేను. ఒక్కోసారి నువ్వు నా లైఫ్ లో లేకుంటే ఏమైపోయేదాన్నో అనిపిస్తుంది. అది తలుచుకుంటేనే భయమేస్తుంది. హ్యాపీ ఫోర్ ఇయర్స్ జాను. నీతో ఉన్న ఈ ఫోర్ ఇయర్స్ ఒక రోజులా గడిచిపోయాయి. నీతో ఇలా లైఫ్ లాంగ్ హ్యాపీగా లవ్ తో ఉండాలి అనుకుంటున్నా. Your always my కన్నా అంటూ పోస్ట్ చేశారు. ఈ ఫొటోస్ అండ్ పోస్ట్ చూసిన నెటిజన్లు Dil Raju గారు తేజస్విని గారికి వెడ్డింగ్ డే విషెస్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు.